Guys, welcome back to our YouTube channel. Varanasi movie ఈవెంట్కి రాజమౌళి గారు ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? ఆ బడ్జెట్తో రెండు సూపర్ హిట్ మూవీస్ వచ్చాయి, కొత్తలోక, సీతారాం. ఈ రెండు మూవీస్కి ఎంత బడ్జెట్ అయిందో తీయడానికి అంత బడ్జెట్ ఈ వారణాసి ఒక ఈవెంట్కి రాజమౌళి గారు స్పెండ్ చేశారు. రాజమౌళి గారు ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే ప్రతి మూవీ స్టార్ట్ చేసే ముందు మీడియా వాళ్ళకు ఇంటర్వ్యూ ఇచ్చి స్టోరీకి సంబంధించిన డీటెయిల్స్, బడ్జెట్ ఎంత అవబోతుంది అనే కొన్ని విషయాలు మీడియా ద్వారా ఆడియన్స్తో పంచుకునేవాళ్ళు. ఈసారి ఈ మూవీకి నూట ఇరవై కంట్రీస్లో రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ మాత్రం బడ్జెట్ ఖర్చు పెడితే కానీ ఈ మూవీకి అంత హైప్ రాదు. సో ముప్పై కోట్లు ఖర్చు పెట్టారని టాక్, అదర్ కంట్రీస్లో కూడా ఒక ఈవెంట్ కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారా అని ఒక టాక్ కూడా బయట వినిపిస్తే ఆ మూవీకి ఆటోమేటిక్గా బజ్ క్రియేట్ అవుతుంది. సో దానికోసమే రాజమౌళి గారు ఈ ప్లాన్ చేశారు. సో ఫైనల్గా ఈ ఈవెంట్కి ఎంత స్పెండ్ చేశారో చూసుకుంటే ఒక్కొక్క వెబ్సైట్ వాళ్ళు ఒక్కొక్క రిపోర్ట్ ఇచ్చారు. సో మనం టాప్ త్రీ వెబ్సైట్ చూసుకుందాం. సో మనీ కంట్రోల్ వెబ్సైట్ వాళ్ళు వచ్చేసి ముప్పై కోట్ల వరకు స్పెండ్ చేసినట్టు రిపోర్ట్ ఇచ్చారు. అలానే ఓటీటీ ప్లే వాళ్ళు వచ్చేసి ఇరవై ఏడు కోట్లు స్పెండ్ చేసినట్టు రిపోర్ట్ ఇచ్చారు. అదే బాలీవుడ్ హంగామా వాళ్ళు చూసుకుంటే fifteen to eighteen crores spend చేసినట్టు రిపోర్ట్ ఇచ్చారు. అసలు నిజానికి ఈ ఈవెంట్కి ఎంత ఖర్చు పెట్టారంటే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల వరకు ఈ ఈవెంట్కి ఖర్చు అయిందట. గైస్, ఇలాంటి latest movie updates, movie reviews కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.